కౌశీలిక రాజ్యాన్ని సునందుడనే రాజు పాలించేవాడు. అది చిన్న రాజ్యం కావడం వల్ల ఇరుగుపొరుగు రాజులు చీటికి మాటికి కయ్యానికి కాలు దువ్వేవారు. రాజ్యంలోని ధనరాశులను కొల్లగొట్టుకునిపోయేవారు. రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నించేవారు. పరాక్రమవంతుడైన రాజు సునందుడు మూడుసార్లు శత్రుసేనలను ఎదురొడ్డి నిలిచి రాజ్యాన్ని కాపాడుకున్నాడు. కాని యుద్ధాల కారణంగా రాజ్యం ఆర్థికంగా చితికిపోయింది. ప్రజలు కరువుకాట కాలతో బాధపడసాగారు. ఈ కష్టాల నుంచి ప్రజలను కాపాడడం ఎలాగా అని రాజు ఆలోచిస్తుండగా వృద్ధమంత్రి, ప్రభూ, మీ తండ్రిగారి కాలంలో మన రాజ్యంపై దండెత్తివచ్చిన కౌండిన్యదేశపు రాజులు మనదేశంలోని నిధి నిక్షేపాలను కొల్లగట్టి వాటిని తమ దేశం వరకు తరలించలేక మనదేశ ఉత్తర సరిహద్దులో ఉన్న అరణ్యమధ్యంలోని గుహలో దాచివెళ్లారు. ఆ తర్వాత మళ్లీ తిరిగరాలేదు. ఆ నిధులను తెచ్చుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయి అన్నాడు. ఆ నిధులకోసమని ఆ గుహలోకి వెళ్లిన వారెవరూ తిరిగరాలేదన్న విషయం మీకు తెలిసినదే కదా అన్నాడు సునందుడు. నిజమే ప్రభూ, అయినా ఇది చాలా కాలం నాటిమాట. ఇప్పుడు ఆ గుహలోకి వెళ్లి నిధులను వెలికి తెచ్చిన వీరుణ్ణి మన రాజ్యానికి యువరాజును చేద్దామని చాటింపు వేయిద్దాం. మీకు సంతానం లేదు గనక మంచి వారసుని ఎంపిక చేసే అవకాశం కూడా లభిస్తుంది అన్నాడు మంత్రి. మంచి ఆలోచన అని చెప్పి రాజు అలాగే చాటింపు వేయించాడు. ఒక వారం గడిచాక రిజ్వాన్ యువకుడు రాజదర్శనానికి వచ్చాడు. తాను ఆ నిధులను వెలికితేవడానికి ప్రయత్నించగలనని, అందుకోసం ప్రసవించడానికి సిద్ధంగా ఉన్న 10 నిండుచూలు గుర్రాలు తనకు కావాలని చెప్పాడు. రాజు అలాగే 10 చూటిగుర్రాలను ఇప్పించాడు. రిజ్వాన్ వాటిని కొన్ని రోజులు మేపి అవి ప్రసవించనున్న సమయంలో అడవిలోని గుహముఖద్వారం దగ్గరికి తోలుకుపోయాడు. గుర్రాలు ప్రసవించాక గుర్రపు పిల్లలను గుహ 5 ముఖద్వారం వద్ద వదిలి భటులను కాపలా ఉంచాడు. తానొక కాగడా చేతపట్టుకుని 10 గుర్రాలను గుహ లోపలికి తోలుకుపోయాడు. గుహలో ఎక్కడ చూసినా మానవ కళేబరాలు, అస్థిపంజరాలు కనిపించాయి. అంతకు ముందు నిధులను తరలించడానికి వచ్చిన వారందరూ చిమ్మ చీకటిగా ఉన్న గుహనుంచి వెలుపలికి వచ్చేదారి తెలియక ఆ గుహలోనే చిక్కుకుని అన్న పానీయాలు లేక మరణించారని రిజ్వాన్ గ్రహించాడు. ఇంకా కొంత దూరం లోపలికి వెళ్లాక ధనరాశులు, బంగారు ఆభరణాలు కనిపించాయి. కాగడా వెలుగులో వాటిని వెంట తెచ్చుకున్న సంచులలో నింపి గుర్రాలపై వేశాడు. అంతలో చేతిలోని కాగడా ఆరిపోయింది. చుట్టుగాదాంధ కారం కమ్ముకున్నది. రిజ్వాన్ ఒక గుర్రంమీద ఎక్కి కూర్చున్నాడు. అతడు ఊహించినట్టే ఆడగుర్రాలు అటు ఇటూ తిరిగి వాసన ద్వారా తమ పిల్లల జాడను పసికడుతూ గుహవెలుపలికి వచ్చేశాయి. అపారనిధులతో వచ్చిన రిజ్వాన్కి రాజు ఘనస్వాగతం పలికాడు.
గుహలోకి వెళ్ళిన వారెవరూ తిరిగా రాలేదు కదా, మరి నువ్వెలా నిధులతో క్షేమంగా తిరిగరాగలిగావు అని అడిగాడు. పక్కనే ఉన్న మంత్రి రిజ్వాన్ని, ఆడగుర్రాలు వాసన ద్వారా తమ పిల్లల జాడను పసిగట్టగలవని పెద్దలు చెప్పగా విన్నాను. అందువల్లే రాజుగారిని ప్రసవించనున్న 10 గుర్రాలను ఇవ్వమని అడిగాను. గుహలో చిమ్మ చీకటిగా ఉన్న ఆ గుర్రాలన్నీ వాసన ద్వారానే తమ పిల్లలున్న చోటును తెలుసుకుని వచ్చేశాయి. ఒక గుర్రంమీద ఎక్కిన నేను సురక్షితంగా వెలుపలికి వచ్చేశాను అన్నాడు రిజ్వాన్. మంత్రి ఆ సమాధానం విని ఎంతో సంతోషించాడు. రాజ్యం కోసం ప్రాణాలకు తెగించి సాహసంతో పాటు తెలివిని కూడా ప్రదర్శించిన రిజ్వాన్ రాజు యువరాజుగా ప్రకటించాడు. అప్పటినుంచి కౌశీలిక రాజ్య ప్రజలు ఆర్థిక బాధలు, శత్రుభయము లేకుండా సుఖశాంతులతో జీవించారు.